నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 122. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జీవితంలో భయపడవలసిన, బాధపడవలసిన విషయం ఏదీ లేదు. దాన్ని అర్థం చేసుకోవటమే ముఖ్యం. తలచ బ్రతుకులో భయపడవలసినట్టి, బాధపడవలసినట్టి పనియలేదు. జీవితమనంగా అర్థము చేసుకొనుటే ముఖ్య విషయమ్ముగా నెంచ ముఖ్యమగును.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.